కురుక్షేత్రం అంటే ఈ కాలంలో 18 సంవత్సరాల కురుక్షేత్రం అన్నట్టు. అప్పటి కాలము ఒక సంవత్సరము, ఇప్పుడు ఒక రోజు, అప్పుడు ఒక రోజు అయితే ఇప్పుడు ఒక సంవత్సరం. ఆ కాలము లోపల సుభద్రదేవికి 7 నెలల గర్భవతి దగ్గరికి వచ్చిండు చెల్లె. ఈ పంచపాండవులు కౌరవులు అంటే 101 మంది, వీళ్ళ ఐదుగురు పంచపాండవులు వాళ్ళ మీద గెలుస్తారా? కౌరవులు వాళ్ళు ఒక పద్మవ్యూహం పెట్టిర్రు. పద్మవ్యూహం అంటే ఏంటిదన్నా అని సుభద్ర అడిగింది. పద్మవ్యూహం అంటే ఏంటిది అన్నయ్యా అని సుభద్ర అడిగింది. సుభద్ర అడిగే వరకల్లా 7 నెలల పిండం అభిమన్యుడు చెవులు నిక్కబెట్టింటాడు. ఇక కడుపులకెళ్ళి పిండం వీడు తగనోడేనే, కడుపులకెళ్ళి వింటాడు. శ్రీకృష్ణుడు ఏం చెప్తాడు, ఈ పద్మవ్యూహానికి తోవ నేను తెలుసుకున్నోనే కావాలి అని కడుపులున్న అభిమన్యుడు వింటాడు. అన్న ఎట్లుంటుంది తొవ్వ అని శ్రీకృష్ణుడిని సుభద్ర అడిగింది. చెల్లెల పద్మవ్యూహానికి ఒక గిట్లుంటాయి, త్రిశూల వ్యూహం లెక్కన ఇగో గిట్ల పోవాలి చెల్లె, గిట్ల పోవాలి చెల్లె, గిట్ల పోవాలి అని ఈ తొవ్వ మొత్తం చెప్తాడు శ్రీకృష్ణుడు. కడుపులున్న పోరడు వింటాడు, ఈ సుభద్ర వింటాడు. ఈ సుభద్రదేవి ఏం చేసింది, పోను తొవ్వ అడిగింది కానీ రాను తొవ్వ ఈ సుభద్ర అడగదు. రాను తొవ్వ సుభద్ర అడిగింది కాలే, శ్రీకృష్ణుడు చెప్పినోడు కాలే. కడుపులున్న పోరానికి రాను తొవ్వ కూడా తెలియదు. కడుపులున్నోడు ఈయన ఈ సుభద్ర అడిగినట్టయితే ఆయన చెప్పినట్టయితే పోను తొవ్వ తెలుసుకున్నాడు అభిమన్యుడు. పుట్టిండు పుట్టిండు పెరిగిండాట. 18 ఏళ్ళ వీరపుత్రుడు ఆయన. అరే రే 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 రే, కౌరవులు ఎంత, కౌరవుల బిసైదు ఎంత, కౌరవులు పద్మం పెడతారా, పద్మవానికి నాకు తొవ్వ తెలుసు అనుకున్నాడు అభిమన్యుడు. ఇమ్ములు బాణాలు గాండిమములు కరచక్రములు ఈపున ధరించుకున్నాడే. బలి చక్రవర్తి కౌరవులల్లా గుండా ఎదురికి నాడు గుండా ఎదురికి. తండ్రివాడు పద్మవ్యూహానికి నాకు తొవ్వ తెలిసి నా తల్లి కడుపులు ఉన్నప్పుడే నేను తెలుసుకున్నా అని అటువంటి అభిమన్యుడు మాత్రమనగా ఏనుగుండు విధంగా పట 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 ఒక్క బొంగురము 60 బొంగురాలలో ఎత్తే బొంగురము గిరగిర గిరగిర తిరిగిన విధంగా పద్మం అంత తిరిగి వస్తాడాట. ఒక్క గంట సేపు కౌరవుల మొత్తం అల్ల కల్లోలం చేసిండు. కౌరవులు ఇక సత్తమరా మేము బతకం అని తలగుద్దుకుంటారు, సాతంతా జరుచుకుంటారు. ఇక పోనుతోవ దొరికింది కానీ పిల్లగానికి రానుతోవ దొరుకుతలేదురా. పోంగతోవ దొరికింది, రాంగ దొరుకుతలేదు అభిమన్యునికి. ఎందుకంటే ఈయన ఇన్నది పోంగనే ఇన్నాడు, రానుతోవ ఇన్లే. అది చెప్పినోడు కాలే శ్రీకృష్ణుడు, ఈయన ఇన్నోడు కాలే. పోంగ వేయడు కానీ రాంగ రావత్తలేదు. రాంగ రాపోతే అవో కర్ణుడు, కర్ణుని అవో సూర్యబాణానికి అతమైపోయిండే అభిమన్యుడు.
తెలిసి ఇచ్చి సచ్చినోడేమో బలిచక్రవర్తి, తెలిసి సచ్చినోడేమో రావణసురుడు, తెలివక సచ్చింది అభిమన్యుడు.
అగో గలనాడు గా బిడ్డ చెబుతంటే చూసినావా, ఒక్కొక్క మాట చెబుతంటే అటువంటి దేవ ఇంద్రుడయ్యా అంత దేవలోకాన్ని పరిపాలన చేసే దేవ ఇంద్రుడుగా చిన్న బిడ్డ ఒక్కొక్క మాట తెల్ల దారానికి నల్ల ఊసలెక్కించినట్టు అటువంటిగా చెప్పుతా అంటే దేవ ఇంద్రుడు నోరెళ్ళ పెట్టిండా శివులాలకించిన్నాడు.
ఓకేనా డాడీ? చప్పట్లు కొడతలేరు
శివులాలకించి ఎన్నగా బిడ్డను కళ్ళ చూసిండు. ఆగో చేతులు జోడించి దండాలు పెట్టుకుంటా గిద గీద ఉనికి వద్దా ఉన్నాడా,
ఉనికి వస్తా ఉన్నాడా,
గిద గీద ఉనికి వద్దా ఉన్నాడా.
ఉనికి వస్తా ఉన్నాడా?
అయ్యో నా బిడ్డ రవే నా బిడ్డ,
అయ్యా నా బిడ్డ రావే నా బిడ్డ,
ఎంత మంచిదాని వవ్వా నా బిడ్డ,
ఎంత మంచి దాని అమ్మా నా బిడ్డ,
నా బిడ్డ నీ పాదాలు మొక్కుద బిడ్డ, నువ్వెంత జ్ఞానవంతురాలవే, నువ్వెంత బుద్ధివంతురాలవే బిడ్డ, నీ ఆరుగురు అక్కలు ఉన్నారు, వాళ్ళను ఒక్కొక్కరు తీసుకుపోయి రేపు పొద్దుగల ఇంటెనక పెంట బొందల పెట్టిన పెంట బొంద కూడా మెత్తది.
అద్దు డాడీ, డాడీ నీ బాధ్యత నువ్వు పెద్దోని కాదు డాడీ. అద్దు అద్దు, నా అక్కలు కాదా, నా అక్కలు కాదా డాడీ, నా అక్కలు కాదా డాడీ, అద్ది అద్దు డాడీ.
నీ కళ్ళు మొక్కేదానే నా బిడ్డ,
నీ కళ్ళు మొక్కదానే నా బిడ్డ,
నీ బాధ వంచనే నా బిడ్డ,
నీ బాధ మందరే నా బిడ్డ,
నీ బాధ వంచనే నా బిడ్డ.
నీ బాధ మందరే నా బిడ్డ.
బిడ్డ
డాడీ నా లంగలు ఒక్కటి విండిపి వాళ్ళతో చాలు.
నీ లంగలు లంగలే కాదు, చీరలు జాకెట్లు అయినా నీకు తానం పోసి దుస్సి మురిసి
నా లంగలు వింటే చాలు డాడీ, వాళ్ళు అద్దు.
నీ లంగల మీద మనోజ చిర్రలు కొట్టి 70 రంధ్రాలు పడ్డాయి గవి వీడు పడ్డా.
నేను రేపు పొద్దుగాల ఇదే మూడు ప్రశ్నలకు గాక నువ్వు జవాబు చెప్పకపోతే రేపు కచ్చిరికాడ చూస్తున్నావా, దేవలోకం లోపల కచ్చిరికాడ అందరి ముంగడ నేను నా అటువంటి తలకాయ నాలుకేసుకునే పరిస్థితి వచ్చింది. నా బిడ్డ నీకు ఎంతైనా బుద్ధి జ్ఞానం ఎక్కువ ఉన్నదని చెప్పి కానాడు చిన్న బిడ్డను మెచ్చుకున్నాడు. చిన్న బిడ్డను దగ్గర తీసుకొని ఆగో ఉన్న ఆరుగురు పెద్ద బిడ్డలు పిలిచానా. నేను చిన్ననాడు
డాడీ నాకు లగ్గం చేయరా?
అందరు
ఏంద్రి చేయన్నా, నీకు లగ్గం చేయన్నా, నిన్ను మెస్తాడు నీ మొగడు.
లగ్గం రా నీ. ఇగో దీనైనా మంచిదేనే.
ఈయన అయితే దాస్తాడు, అలకా దాస్తాడు. అబ్బో ఇది తగని పెట్ట ఇది.
సాస్తాడు సాస్తాడు.
నీకు కనీసానికి పొయ్యి మీద ఛాయ కూడా పెట్టరాదు, నిన్ను మొగడు నిన్ను ఎట్లా చేసుకుంటాడే.
ఒకటేంది
రామ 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 చిన్ననాడు నుంచి నా బిడ్డలు జ్ఞానవంతులు బుద్ధివంతులు అనుకున్నా కానీ చూసినావా, ఇంత ఎట్టి ముండలు ఇంత గుడ్డి ముండలు ఇంత తెలివి తక్కువ ముండలని నేనేడాను అనుకోలేదు.
అయ్యలాంటి కూడా నువ్వు కొట్టావు, నా మూడు కొట్టిన మంచిదే.
చూసినవా నీ చెల్లె ఎంత బుద్ధిమంతురాలే.
అయ్యా ఎవరు నువ్వు కొట్టకు, నాకు ఏడి పోతే కమ్మలు అనిపిస్తుంది.
వాయి గుద్దకు
చెల్లె సేవ అయ్యావల రామ రామ మూలు అయ్యావల రామ
డాడీ నా ఒక లంగా ఉన్నారు మీరు ఫస్ట్ అయితే.
రామ
డాడీ కాలు మీద కాలేమనే
ఏమిటే చెల్లె సేవ వెయ్యాలే, చెల్లెకు తానం పొయ్యాలే, చీర కట్టాలే, దుయ్యాలే, ముడువాలే, కొప్పున కోటి మల్లెలు పెట్టాలి, బొమ్మ దిక్కు బొట్టు పెట్టాలి, కన్నదిప్పి కాటిక పెట్టాలి, బుక్క మీద సుక్క పెట్టాలి, పాల బువ్వలు పెరుగు బువ్వలు తినిపియాలే.
చెప్తాం డాడీ.
ఒక ఎల్ల ఆ పని కనుక చేయకపోతే నాతో చెప్పే నా బిడ్డ.
డాడీ నేనున్నా మేము చేపిస్తాను.
డాడీ డాడీ డాడీ, మేము చెల్లె సేవ చేస్తాం, చెల్లెని అరుచుకుంటాం.
నా లంగలు లంగలైతే విండూరు.
మరి మరి చెల్లె కన్నా లగ్గం చేయాలి, చెల్లెని చూసుకుంటాం, చెల్లె మొగల్ని చూసుకుంటాం.
లేని మాటలు మాట్లాడితే దెబ్బలు పడడానికి నేను ఏం చెప్పుతానా?
మేము లేదు, మేము పెళ్లి చేసుడు లేదు, మిమ్మల్ని జన్నగిడుచుడే
మిమ్మల్ని ఏం లేదు, రాసిన కాడికి అక్కడ తీసుకుపోయి ఈ చేతిలో శూలం, సంకల్లో జోలే, ఈ అక్కనే సంతల కాడ కూర్చోవాలి మీరు.
జన్నగిడుచుడే, నాకే పెళ్లి చేసుడు.
ఏనైతుంది పాటుగా, ఏనైనా బతుకుడేనే,
అక్కడ దొరుకుతారు ఎడ్డోళ్ళు గుడ్డోళ్ళు, వాళ్ళు గిర్రెల బండిలో దొబ్బుకోబోయేటోళ్ళు మా దొరుకుతారు అక్కడ.
అయినా మంచిదే. అన్నదారు ఆడి వల్ల కట్టబండి ఎరణ మోరు మోరు దెబ్బలు కొట్టిన చిన్న బిడ్డ దేవంగ నన్నరా కట్టబండి బంగారు కుర్చీల పైన కూర్చున్న పెట్టింది.
మరి ఎక్కడ వస్తుంది?
ఆరుగురు ఆడి వాళ్ళు రా నాయనా చెల్లకు తడివేడి మళ్ళా తన వల్ల తన వల్ల నడవకుండా తడివేడి మళ్ళా తన వల్ల తన వల్ల
ఓ మెల్లగానే డాడీ గట్టిగా రాస్తారు, గట్టిగా రాస్తారు. అబ్బో లంజలా లంజ కొడుకులారా ఏం చేస్తాను అనుకుంటారా అని.
ఈ లంజకు తానం మంచిగా పోయకపోతే మంచిగా రాకపోతే మా ఇంట్లో కొట్టరా మమ్మల్ని కొట్టరా.
ఓ డాడీ నన్ను లంజ అంటారు చెప్తా.
రామ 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 రామ.
ఒక్క దెబ్బకి నేను ఎర్రవడాలి, ఒక్క దెబ్బకి ఎర్రవడాలి.
పైగా ఇటుక పెళ్ళి మా చెల్లి ఎర్ర వడ నాడ ఇటుక పెళ్ళ పట్టు రాకుతాము. తడివేడి మళ్ళా తన వల్ల
వాడు గట్టిగా కాదే
రామ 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 దేవా. తడిపేడి తడిపేడి తాను మోసుకున్న కనబడి ఎరడు చెల్లె బట్టలు మీద పట్టిన కొప్పులన్నా దువ్వ పట్టే రామ రఘురామ దేవా.
ఆమె వస్తలేడు.
అయ్యా కోటి
మెల్లలు తీర్రే లంజలాల పేర్లు తీర్రి.
దేవా మాయ దీని బట్టి ఉన్నందుకు
నొత్తనే కురులు నొస్తున్నాయి.
భారత వారే రాముడా రామన్న రామ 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 దేవా.
మంచిగా వేసి రాని జడ
మా చెల్లి ఎర్రగున్న పోరే
గా ఇటుక పిల్లవాడు రాయిరే.
ఇటుక పిల్ల బట్టి ఇక ఏది మన కుండ పేకలు బట్టి గా బోనుల పీసు బట్టి ఇయ్యా తన వల్ల
నాకు వేసినట్టు వేసి వేసి లంజలాలు ఎవరు రాస్తారు?
రాయపోతే ఏమంటే అయ్యతోని చెప్పమానే చెల్లె.
ఇక వనంద వనంద వనంద
ఒక రోజు ఎల్లబట్టే రామ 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 దేవా.
ఆనందం ఆనందం.
ఒక రోజు రెండు దినముల వారాలు పరిచయాలు అట్లా కొన్ని రోజులు గడవబట్టనమ్మా. ఆరుగురు ఆడి వాళ్ళు రామ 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 దేవా. చెల్లెవి నా మనవయ్య, దీని చీరలు వింటాను, దీని రైకలు వింటాను, దీని
నా లంగ విండిన వానే
లంగా అంత లక్ష్మీకాల లంగా మరి
ఈ చీకట్ల విండకు, చీకట్ల విండితే నా లంగది కలర్ పోతుంది.
నీ లంగ మీద మనవయ్య 70 రంధ్రాలు ఉన్నది ఏర్లంగా అది. ఈ చీకటి ఎట్లా వినమాటమే?
అది ఇప్పటిది కాదు, మా నానమ్మ పసిద్ది అయినప్పుడు పెట్టింది లంగ.
అయితే తడిపెడి తడిపెడి తానం వస్తామంటే మరి పిల్లగా ఆడవాళ్ళు ఏమనుకుంటారు? మా తోడ పుట్టింది మా చెల్లె దేవంగన, మా కన్నా చిన్నది, దాని తానం పోసే రోజులు వచ్చే, దానికి బట్టలు విండే రోజులు వచ్చే, దాని సేవ చేసే రోజులు వచ్చనా. ఆడి మాత్రమే గంట కూడా పెట్టాడు మగవాడు మాత్రమే అల్లి పిల్లగా దాని ఆడినట్టు. ఆడి కులం గయ్యాడి కులం గొంతు సన్నం దండి కులం, ఆడి కులం గయ్యాడి కులం గొంతు సన్నం దండి కులం, మొలదాన మొండి కులం, సత్త సత్తన చచ్చరా తెలియదు, సంత సంతరణ మొగడు వర్ణంగా శివల పత్తి మందు పరాగ తెలియదు. ఆడిది తలుచుకున్నాక అప్పుడు కావాలి మగవాడు తలుచుకున్న 6 నెలల గడ్డ కాదంటారు నాయనా. పంకించి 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 బోర్లేసి భర్తతో మాట్లాడుకునేంత దెబ్బ పట్టి ఖర్చు బెల్లం పెట్టి మోసలక నాకిచ్చి మా చెల్లెలు ఏదన్నా గది చేసి మా చెల్లె పాలన చెబుతుంది, మేమెట్లా ఆడి వాళ్ళు అనుకున్నారు. ఆరుగురు బాబాలు ఏమనంటా ఆరుగురు బాబాలు ఏమనంటా ధనాదని ధనాదని చెల్లి పెట్టి అరవతిని పేరు పెట్టి చెల్లి ఇంత ఉన్నదేమో చెల్లె రామమ్మ చెల్లెలా ఒక్క మాట చెప్పినా రంగా వినా చెప్పేటి మాటలు చెవునందు పెట్టవా చెల్లె? ఓ చెల్లె,
చిటాపటా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి.
ఇల్లే ఉన్నా ఓ భార్య, ఇగో ఒక్క మాట, మనకు ఇన్ని రోజుల బట్టి మనం ఇంట్లోనే ఉంటాను.
ఏంది
ఒక్కనాడన్నా బయటికి వెళ్తానా? ఒక్కనాడన్నా ఆటలు ఆడుతానా? ఒక్కనాడన్నా పాటలు పాడుతానా? చెల్లె ఒక మాట చెప్పుతున్నానే, ఎప్పటికి ఇంట్లోనే ఉంటాను. మనం ఒక్కనాడు బయటికి వెళ్ళి బయటి ప్రపంచం మన తెలియదు. నాన్న దగ్గర పోయి నాన్న సెలవు తీసుకొని చెల్లెలా ఈ ఆట మార్గము మనం వెళ్ళిపోదామా. అయ్యా అంటున్న పడివిలా శత్రుయ మధ్యాహ్నం అత్తన్న పడివి లోపల శత్రు మధ్య లోపల చెల్లెల అడివెంత శృంగారం ఆగంత బంగారం చెల్లెలా మన మాటలు ఆడుకొని పాట పాడుకొని చెల్లెలా. అయ్యా భవనాల వేదికి మనం వెళ్ళిపోదామా. అత్త ఉన్న పడివి లోపల అడవెంత శృంగారం ఆగంత బంగారం ఆటలు ఆడుకొని పాట పాడుకొని మనం రావాలంటే
మంచిగుంటుందా అని అడిగి మంచిగుంటుందా?
సూపర్ సూపర్ ఉంటుంది.
అయితే మనం ఇన్ని రోజుల బట్టి గూట్ల పంజరం లోపల ఉన్న ఒక రామచిలుక బందికాన వెక్కన అయిపోతున్నాము. బాయిల కప్పోలే మనం ఉంటున్నాము, బయటి కప్పలోలే కావాలి.
మనకు తెలియదు తెలియదు అది బయటకు అప్పుడు
మనకు తెలియని తెలియదు. బయటి కప్ప ఎట్లుంటుంది? బయటి కప్ప అన్ని రాజ్యాలు తిరుగుతుంది, దేశాలు తిరుగుతుంది. మురికాల పొన్న పోతుంది, బాయిల పొన్న పోతుంది, సముద్రాల పొన్న పోతుంది, చెర్ల పొన్న పోతుంది, అన్ని తిరిగి వస్తుంది. ఇక అదే బాయిల కప్ప అయింది అనుకో, ఇక గదే బావి అనుకుంటుంది, గదే సముద్రం అనుకొని గానీళ్ళనే.
ఇక బాయ్ అంత తిరుగుతుంది, బాయ్ అంత తిరుగుతుంది, ఫుట్బాల్ కాడికి వస్తుంది, మీదికి వెళ్తే బెక బెక అంటది.
అయితే మనం బాయిల కప్పలం కావద్దు, బయటి కప్పలం కావాలి. ఆడదై పుట్టినప్పుడు అన్ని అందములు చూడాలి. అయితే అందమైన పర్యావరణం అడవి లోపల తిరిగి వద్దామా? బాబు దగ్గరికి పోయి సెలవులు తీసుకుందాం.
బాబు సెలవు ఎందుకంటే నువ్వు ప్రేమ గలదని నీ మీద నువ్వు ఎవరు ఎలా చెప్పడుకు నా మాట వినడే.
నువ్వు పెద్దదాని కాదు, నువ్వు అడుగుతుంది అయ్యన్ లాంచ కొడుకు అంటారా అని.
మరి లేకపోతే నీకు నీ మీద ప్రేమ, నీ మీద ప్రేమ కాబట్టి నువ్వు ఏ మాట చెప్పినా బాపింటాడు. ఇక మేమేమన్నా చెప్పినాం అనుకో, పంట పై కుక్కలు అయితే కర్ర కుక్క కైక్కు అంటాడు.
అయితే నేను 3 ప్రశ్నలకు జవాబులు చెప్పిన కాబట్టి నా ముచ్చట వీధికెళ్ళి నడుస్తాను డాడీ అని దబ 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 బాపు దగ్గరికి వచ్చింది. బాపు, మేము అడవెంత శృంగారం, ఆకెంత బంగారం, అడవి అరణ్యం తిరిగి వస్తాము నాన్న. అడవి లోపల అందమైన పర్యావరణాన్ని చూసి వస్తాము. ఇన్ని రోజుల బట్టి గూట్ల పంజరం వలె పంజరముల గూ అటువంటి రామచిలుకోలే బందికానైపోయి ఉన్నావు నాన్న.
ముచ్చట ముచ్చట పని చేయది.
మేము తిరియాట మార్గము తిరిగి వస్తామని అన్నది. అనవరకల్లా బిడ్డను చూసిండు. బిడ్డ అన్న మాట చిన్న బిడ్డ గుణవంతరాలు జ్ఞానవంతరాలు 3 ప్రశ్నలకు జవాబు చెప్పిన ఆడపిల్ల కాబట్టి కన్న తండ్రి మాట తీసేస్తలేదు. బిడ్డ పోతా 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 అంటాను, కానీ ఒక్క ముచ్చట బిడ్డ, నువ్వు ఒక్కదాని ఓవుడు కాదు, మనది ఐరావతం అంటే ఎలటేను కాదు, ఇది స్వర్గములే ఉంటుంది. తెల్ల ఏనుగా రెక్కల ఐరావతం, ఐరావతం వేసుకొని బిడ్డ మీరు ఏడుగురక్క ఎల్లలు తిరియాట మార్గము తిరిగి రండ్రి. కానీ ఒక్క ముచ్చట బిడ్డ, నా ఏలుకున్న ముద్దు ఉంగరము నీ ఏలుగు పెడతాన్నా, ఈ ఉంగరముతోటే మీకు బలము, ఈ ఉంగరం పట్టుకొని మీరు వేనకాడ మీకు ఆకలైతుందని ఉంగరం మాత్రమనగా గిరిగీత గీస్తే అన్నం పుట్టు అంటే అన్నం పుడుతుంది, ఉంగరంతో తలుసుకుంటే మీకు స్వర్గానికి తోవ పుడుతుంది, భూలోకం తోవ పుడుతుంది నా బిడ్డ అని ఉంగరం తీసిండు. ఆ చిన్న బిడ్డ వేలుకు పెట్టిండు. ఆడోళ్ళు ఆరుగురికి బుద్ధి చెప్పిండు, ఏయ్ దాన్ని ఎట్లనైతే తీసుకుపోతారో అదే ప్రకారంగా తీసుకురమ్మనంగా వీళ్ళ కడుపుల కత్తులు ఉన్నాయన్న సంగతి వీళ్ళకి ఎవరికి తెలియదు, ఆ చిన్న పుల్లకు తెలియదు. అడవిలోకి పోయినాక దీన్ని చంపుదామని వీళ్ళు పన్నాగం పన్నెండు. ఆరుగురక్క ఎల్లళ్ళు నీలవేణి పాలవేణి గంగవేణి గౌతవేణి అనసూర్య శకుంతల.
బిడ్డ అందరికంటే చిన్నదానివి పెద్ద బిడ్డ, ఎంతైనా కానీ నీ చెల్లెని ఎట్లా తీసుకుపోతారు?
ఓ బాబు
పువ్వుల పెట్టి తీసుకొచ్చి నీకు అప్పచెప్తాం.
అట్నే తీసుకురావాలి. కాళ్ళు కాలుతున్నాయి అంటే చెల్లెని ఎత్తుకోరు, కాళ్ళు కాలుతున్నాయి అంటే చెల్లెని ఎత్తుకోరు, ఎండ కొడుతుందంటే కొంగు నీడ పట్టుర్రు.
నా కొంగు లేకపోతే నా కొంగు తీసి నా చెల్ల కాళ్ళ కింద కొంగు ఉంటే లేకపోతే నా గోసిన కొంగు చెల్లకన్నా ఎక్కువనా?
చెల్లెవా చెల్లె నీకన్నా ఎక్కువనా?
ఇక బిడ్డవై బతికిపోయినావు కానీ ఇక ఏమనాల నిన్ను.
నా చెల్లకన్నా ఎక్కువనా నా కొంగు?
చెల్లెకు ఆకలి అవుతుందంటే వనం లోపల పాల పండ్లు, పరికి పండ్లు, అల్లవేడు పండ్లు అయినా పండ్లు ఫలాలు తీసుకొచ్చి చెల్లె తినిపించండి. అయ్యో బిడ్డలారా చూసినా వెళ్ళిపోండి. చిన్న బిడ్డ అడిగినందుకు భూలోక నగరం సెలవు పెడుతున్నా గాని మీరు ఆరు గుట్ల ఒక్కలు అడిగినా నేను సెలవు పెట్టకపోదునే.
సరే బాబు అని బాబుకు దండం పెట్టిండ్రు. ఏడుగురక్క ఎల్లళ్ళు నీలవేణి పాలవేణి కన్నవేణి గౌతవేనన్న సూర్య శకుంతలందరికంటే చిన్నది దేవయానా. తెల్ల ఏనుగను అందంగా శృంగారింపజేసిన ఐరావతం మీద కొలువు తీరి దేవగనికలైన దేవగనికలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో రామానాథిలిక. సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో విరామానాథిలిక. ఆడి తల్లి అడవిలో గ్రామాన చిలిక కల్లు కల్లున వాళ్ళు గజ్జల బండోలరా సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో గ్రామాన చిలిక.
తాగుతాను
సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో గ్రామాన చిలిక. సోకో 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 నా టేకుటాకు ఆకో ఆకో నా తమల బాగు. చల సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమల బాగు. ఆడి కల్లి వాళ్ళైనా బయలు వెళ్ళే. సోకో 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 నా టేకుటాకు ఆకో ఆకో నా తమల బాగు. గుంపు చింతల వాళ్ళు దాటవట్టేనా.